కమిటీ మరియు హాస్టల్ కమిటీతో ఏదైతే నిన్నట మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తప్పు ప్రకటనతోని ఏదైతే యూనివర్సిటీలో హాస్టల్ క్లోజ్ చేయడం జరుగుతుందని ప్రకటించారో దాని మీద వివరణ ఇప్పుడు MLC బల్మూర్ వెంకట్ గారు ఇస్తారు.
ముందుగా పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం, ఏదైతే విద్యార్థుల పట్ల, యువకుల పట్ల వాళ్ళ సమస్యలు తెలిసిన వ్యక్తులుగా ఆ ప్రతి సమస్య పరిష్కారానికై గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు వారికి అందుబాటులో ఉంటూ ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లున్నా మాసొంటి ఏదైతే శాసనసభ్యులు కానీ శాసన మండలి సభ్యుల ద్వారా మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినా ఇమీడియట్గా స్పందించి విద్యార్థులకి ఎటువంటి సమస్య రాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ముఖ్యమంత్రి ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 10 సంవత్సరాలు, ఆఖరికి ఏదైతే 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో సెలబ్రేషన్స్ కి వెళ్ళాలంటే కూడా దొడ్డదారిన తార్నాకకెళ్ళి యూనివర్సిటీకి పూర్తి సెక్యూరిటీ తోటి పోలీస్ శాఖని మొత్తము అడ్డంగా పెట్టుకొని ఏదో దొంగలెక్క యూనివర్సిటీలోకి వచ్చి బయటికి వెళ్ళిన పరిస్థితి మనం అందరం కూడా చూసినాం. 10 సంవత్సరాలుగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నా, అనేక సమస్యల గురించి ఆందోళన చేసినా ఏ ఒక్క రోజు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆ అంశాలపైన మాట్లాడిన దాఖలాలు లేవు. మరి వారికి చెంచాలుగా తొత్తులు లెక్కున్న కొంతమంది పూర్వ ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు ఆ రోజు ఎవరైతే శాసనసభ్యులుగా ఏదైతే వారి టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తులు బాల్క సుమన్ గాని, ఇతర గువ్వల బాలరాజు గాని, ఇతర సంబంధించిన గాదరి కిషోర్ గారు ఎవరైతే విద్యార్థి నాయకులుగా చెప్పుకుంటారో ఈ విద్యార్థుల సమస్యలపైన ఏ రోజు కూడా వారు నోరు మెదపలే, వారు మాట్లాడలే. కానీ నిన్న ఏదైతే సంబంధించి ఒక ప్రకటనని, ఒక సర్క్యులర్ ఏదైతే చీఫ్ వార్డెన్ గారి దగ్గరికి వెళ్ళి ఒక సర్క్యులర్ రిలీజ్ చేస్తే ఆ సర్క్యులర్ని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడంగానే మొట్టమొదటిసారి ఆ సర్క్యులర్ మేమేదో రిలీజ్ చేయించినట్టు, లేకపోతే ముఖ్యమంత్రి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రిలీజ్ చేసినట్టు కేసీఆర్ గారు దానిపైన స్పందిస్తున్నప్పుడు అవగాహన లేకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడొద్దని చెప్పి సూటిగా వారికి హెచ్చరిక జారీ చేస్తున్నా.
ఏదైతే అక్కడ ఉన్న చీఫ్ వార్డెన్ గారు జారీ చేసిన సర్క్యులర్ ఏదైతే ఉందో సేమ్ సర్క్యులర్ ఇది లాస్ట్ ఇయర్ 2023లో బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు రిలీజ్ చేసిన సేమ్ సర్క్యులర్ ఏదైతే సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఏదైతే యూనివర్సిటీకి సంబంధించి దాని షెడ్యూల్లో సమ్మర్ వెకేషన్ అనేది ఉంటుంది. ఆ సమ్మర్ వెకేషన్ 15 రోజులు యూనివర్సిటీకి సెలవుల్ని ప్రకటిస్తారు. ఆ సెలవుల్ని ప్రకటించినప్పుడు హాస్టల్లో విద్యార్థులకి సంబంధించిన మెస్ ఫెసిలిటీ, హాస్టల్ ఫెసిలిటీ అందుబాటులో, అంటే హాస్టల్ మెస్ బెటర్ కాబట్టి హాస్టల్లో కూడా స్టూడెంట్స్ ఉండొద్దు అని చెప్పి నోటీస్ ఇస్తారు. అది గతంలో ఏదైతే 2014 దానికంటే ముందు కరెంటు లేక వాటర్ లేక క్యాన్సిల్ చేస్తున్నామని ఏ రోజు కూడా చెప్పలే. కానీ బీఆర్ఎస్ పార్టీ వారి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారు ఆ టైంలో రిలీజ్ చేసిన సర్క్యులర్ ని బేస్ చేసుకొని ఈసారి కూడా అక్కడున్న చీఫ్ వార్డెన్ గారు ఈ సర్క్యులర్ ని రిలీజ్ చేశారు. ఇమీడియట్ గా ఈ సర్క్యులర్ ని తప్పుపడుతూ ఆ సంబంధించిన చీఫ్ వార్డెన్ గారి పైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. దానితో పాటు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి ఏదైతే విద్యార్థులకి ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో కేవలం హాస్టల్ని తెరిపియడం కాదు, ఏదైతే గ్రూప్ సంబంధించి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతారు కాబట్టి చాలా మంది విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతారు కాబట్టి కేవలం హాస్టల్స్ తెరిస్తే వీళ్ళ సమస్య తీరదు. సంబంధించిన ఏదైతే వీరికి సంబంధించిన మెస్ ఫెసిలిటీని కూడా ప్రభుత్వం అందించాలి. అందిస్తే ఈ విద్యార్థులు యువకులు ఇబ్బంది పడకుండా ఉంటారనే ఉద్దేశంతో తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఏదైతే ఇప్పుడే దానికి సంబంధించి ఒక సర్క్యులర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు. ఏదైతే ఎన్నడూ లేని విధంగా సమ్మర్ వెకేషన్ సమయంలో క్లాసెస్ లేనప్పటికీ కూడా హాస్టల్ ఫెసిలిటీ ప్రొవైడ్ తో పాటు యథాతథంగా ఈ విద్యార్థులకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి యూనివర్సిటీకి, కేవలం ఉస్మానియా యూనివర్సిటీ కాదు, ప్రతి యూనివర్సిటీకి ఈ సమ్మర్ వెకేషన్ టైంలో కూడా విద్యార్థులు ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారు కాబట్టి వారికి మెస్ ఫెసిలిటీని కూడా ప్రభుత్వం అందిస్తుంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే మాట్లాడిన మాజీ మంత్రులు కానీ మాజీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు రండి, నేను మీకు సూటిగా సవాల్ విసురుతున్నా. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల దగ్గరికి మనం వెళ్దాం, ఒక 2 రోజులు అక్కడ బస చేద్దాం. చాలా స్పష్టంగా కరెంటు ఏదైతే వాటర్ బోర్డు సంబంధించిన అధికారులు వచ్చి ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేదని చెప్పి వారు కూడా నివేదిక ఇచ్చారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బోర్డు వచ్చి వారు కూడా చేసి ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ సమస్య లేదని చెప్పి వారు కూడా నివేదిక ఇచ్చారు. ఉద్దేశపూర్వకంగా కావాలని చెప్పని కొంతమంది విద్యార్థులని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుదామని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అందులో ఉన్న కొంతమంది వ్యక్తులు చూస్తుర్రు. బల్కా సుమన్కి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నేను సూటిగా సవాల్ విసురుతున్నా. 2 రోజులు ఉస్మానియా యూనివర్సిటీకి మీరు రండి, నేను కూడా వస్తా. రాత్రి పూట అక్కడ విద్యార్థులతో ఉన్నాం, కలిసి భోజనం చేద్దాం. ఈ 100 రోజుల మా పరిపాలన ఏ విధంగా ఉంది, 10 సంవత్సరాల మీ పరిపాలన ఏ విధంగా ఉంది, అక్కడ ఉన్న విద్యార్థుల యొక్క మాటలతోటి విని అక్కడనే బహిరంగ డిబేట్కి మేము సిద్ధంగా ఉన్నాం. కేసీఆర్ గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే నిన్న మీరు ట్వీట్ చేయడం కాదు, మీరు విద్యార్థుల మధ్యలోకి రండి, ఉస్మానియా యూనివర్సిటీలో మీరు బస చేయండి. ఆడ మీరు ఏ రకంగా మీరు పరిస్థితులు సృష్టించిర్రు, ఈ రోజు ఏ రకంగా రేవంత్ రెడ్డి గారు, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా వారికి సౌకర్యాలను మెరుగుపరిచిర్రో చాలా స్పష్టంగా మీకు కనబడుతుంది. దానితో పాటు విద్యార్థులకి, యువకులకు కూడా ఒక చిన్న విజ్ఞప్తి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు 10 సంవత్సరాలు వాళ్ళు ఏ రోజు కూడా మన సమస్యల్ని పట్టించుకోలే. ఈ రోజు ఏమన్నా చిన్న చిన్న సమస్యలు మనకున్నా ఎప్పటికప్పుడు ప్రభుత్వం స్పందిస్తుంది. ప్రతి రిక్రూట్మెంట్ బోర్డు కూడా మీరు అనుకున్న విధంగా స్పందిస్తుర్రు. ఎక్కడన్నా చిన్న చిన్న మార్పులు చేయాల్సిన అవసరం ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, మంత్రుల దృష్టికి వెళ్ళినా కానీ అప్పటికప్పుడు ఇమీడియట్ గా స్పందించి ఆ సమస్యల్ని పరిష్కరిస్తుర్రు. ఇంకా ఏమన్నా గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించి ఆ జాబ్స్ పెంపు పైన కానివ్వండి, ఆ సంబంధించిన వేరే ఇంకా ఇతర ఇష్యూస్ ఏమైనా డేట్స్ పైన కానివ్వండి, 100% ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రతి సమస్యని తీసుకొని వెళ్ళి, ఇది మనము మన కోసము తెచ్చుకున్న, ఇది మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం 100% మీ ప్రతి సమస్యని పరిగణలోకి తీసుకుంటది. అది ప్రభుత్వ సమస్య లెక్క భావించి ఆ సమస్యని తక్షణమే భర్తీ చేస్తుందని చెప్పి సంపూర్ణ నమ్మకం నేను ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్క యువకునికి స్పష్టం చేస్తూ, బీఆర్ఎస్ పార్టీ దొంగల మాటలు వినకండి. ఈ దొంగలు 10 సంవత్సరాల్లో ఆఖరికి వారి మేనిఫెస్టోలో కూడా మన ఏ ఒక్క అంశాన్ని పొందుపరచకుండా ఒక మొండి వైఖరితోటి మనకి మొండి చేతు చూపించిన ఈ ప్రభుత్వం, ఈ మాజీ ముఖ్యమంత్రికి తగిన గుణపాఠం చెప్పవలసిందిగా ప్రతి ఒక్క యువకునికి విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి కేసీఆర్ గారు, నేను విసిరిన సవాలు, ఈ ఎవిడెన్సెస్, ఈ సర్క్యులర్ అన్ని కూడా నేను మీడియా ముఖంగా నేను ఇవన్నీ కూడా సర్క్యులేట్ చేస్తా. నిజంగా మీరు చేసిన మాటకి కట్టుబడి ఉంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల దగ్గరకు మీరు ఒకరోజు రండి, నేను కూడా వస్తా. ఆడ మరి మెస్ తెరిచి ఉందా, హాస్టల్ తెరిచి ఉందా లేదా, వాటర్ ప్రాబ్లం, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందా లేదా అక్కడ నేరుగా చూద్దాం. తప్పు మా తరఫున ఉంటే నా ముక్కు నేలకు రానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు తప్పు చేసి నిజంగా వాస్తవానికి మేము చెప్పినవన్నీ చెప్పినట్టుంటే నేను తప్పు చేస్తా అని చెప్పి మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బహిరంగ క్షమాపణ చెప్తారని చెప్పి సూటిగా చంద్రశేఖరరావు గారికి సవాల్ విసురుతున్నా.
బీఆర్ఎస్ ఫేక్
ఇప్పుడు దానికే ఈ ఎవిడెన్సెస్ అన్ని కూడా అఫీషియల్ సర్క్యులర్, అఫీషియల్ నోటీసెస్ నేను మీకు ఇస్తాను. ఈ డాక్యుమెంట్స్ అన్ని కూడా నేను మీడియా గ్రూప్లో మీకు పంపిస్తాను. ఇది ప్రతిదీ కూడా క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే రవీందర్ యాదవ్ గారు ఎవరైతే వైస్ ఛాన్సలర్ ఉన్నారో లాస్ట్ ఇయర్ కూడా వారే వీసీ ఉన్నారు, వారు రిలీజ్ చేసిన సర్క్యులరే. మరి లాస్ట్ ఇయర్ వారు రిలీజ్ చేసినప్పుడు 2023లో కూడా సమ్మర్ వెకేషన్ అని మెన్షన్ చేస్తూ the messes will be closed because of same issue ఉంది. అక్కడ కూడా మెన్షన్ చేసి ఉంది summer vacation due to water and acute shortage of water and electricity problem అని. మరి 2023లో కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా మరి ఆ రోజు కూడా ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్ ప్రాబ్లం ఉందా ముందు వారు చెప్పాలి. సేమ్ అదే సర్క్యులర్ సమ్మర్ వెకేషన్ టైంలో ఇవ్వాలి కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆ సంబంధించిన అధికారులే దాన్ని సర్క్యులేట్ చేస్తారు కాబట్టి సేమ్ సర్క్యులర్ వారు రిలీజ్ చేశారు.
అది ఫేక్ అని చెప్తున్నారు.
ఇప్పుడు అదే చెప్తున్నా, అది ఫేక్ అని చెప్తే ఉస్మానియా యూనివర్సిటీకి రమ్మని చెప్పి అందుకే కేసీఆర్ గారికి సవాల్ విసురుతున్నా. అది ఫేక్ అయితే ఒరిజినల్ డాక్యుమెంట్ పట్టుకొని రండి. వారే కదా ఆ టైంలో ముఖ్యమంత్రిగా ఉండే, ఆ టైంలో మీరు ఇచ్చిన సర్క్యులర్ ఏంది, ఆ సర్క్యులర్ పట్టుకొని రండి. డేట్ తో సహా ఉంది, ఏ రోజు వచ్చిందో అది 12/5/2023. ఆ డాక్యుమెంట్ క్లియర్ గా చెప్తున్నాము. వారు అసెంబ్లీకి చర్చకి రమ్మంటే రారు. ఏదైతే అమరవీరుల స్తూపం దగ్గరికి వారు మంత్రి గారు చర్చకు వస్తారు, మేము రాకముందే వెళ్ళిపోతారు దొంగలు లెక్క వచ్చి. ఇది కూడా ఏదో తూతు మంత్రంగా మాట్లాడు కాదు. వారు ఇసిరిన సవాల్కి మేము మెస్సును కూడా ఓపెన్ చేస్తున్నాము. 10 యూనివర్సిటీలో సమ్మర్ వెకేషన్ టైంలో క్లాసెస్ బంద్ ఉన్నప్పుడు విద్యార్థులకి మెస్ ఫెసిలిటీ ఇస్తుందంటే ప్రభుత్వము ఎంత విద్యార్థుల పక్షాన్ని ఏ రకంగా ఆలోచిస్తారో మనం అందరం గమనించాలి. ఎందుకంటే దాదాపు 10 నుంచి 15 కోట్ల వరకు సుమారు ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి. హాలిడేస్ టైంలో జనరల్ గా మెస్ ఓపెన్ ఉండదు ఏ యూనివర్సిటీలో, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతారు కదా, మళ్ళీ ఇంటి దగ్గర పోయి బయట పోయి తినాలంటే వాళ్ళకి సమయం కానీ ఇబ్బంది పడతారు విద్యార్థులు, యువకులు అని చెప్పి వాళ్ళ కోసము ఇమీడియట్ గా మెస్ ని కూడా, అది కూడా సర్క్యులర్ తెచ్చిన, అది కూడా ఇప్పుడే 5 నిమిషాల ముందు వారు నోటీస్ బోర్డులో పెట్టడం జరిగింది యూనివర్సిటీలో. ఈ సర్క్యులర్ ని కూడా మీకు పంపడం జరుగుతుంది. ఇవన్నీ చూసినాక దీనిపైన డౌట్ ఉంటే కేసీఆర్ గారు ఒక రోజు యూనివర్సిటీకి రండి. వారు ఆ రోజు మేము రావాలనుకుంటే మమ్మల్ని అడ్డుకొని కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టిర్రు. మీకు మేమే చెప్తున్నాం యూనివర్సిటీకి మీరు రండి, నేను కూడా యూనివర్సిటీకి వస్తా, ఒక రోజు అక్కడ చూద్దాము, వాటర్ తాగి చూద్దాం, వాటర్ ప్రాబ్లం ఉందా, కరెంట్ కట్ అవుతుందా లేదా, 24 గంటలు ఉంటే తెలుస్తుంది. ఆడ విద్యార్థులతోటి భోజనం చేసి మీ పరిపాలన ఏ విధంగా ఉందో ఆ విద్యార్థులు చెప్పే మాటలు కూడా మీరు వింటే ఇప్పుడు పరిపాలన ఏ విధంగా ఉందో మీకు తెలుస్తుంది.
సమస్య లేనప్పుడు ఎందుకు అట్లా ఇవ్వాల్సి వచ్చింది?
ఇప్పుడు అదే చెప్తున్నా, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీని ఆ రోజు కదా ఉద్యమ సమయంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు విద్యార్థులని రెచ్చగొట్టి కేసు ఏదైతే హరీష్ రావు గారు పెట్రోల్ పోసుకున్నప్పుడు వారికేమో అగ్గిపెట్ట దొరకలే. ఆ రోజు విద్యార్థుల ప్రాణాలని బలి తీసుకున్న ఈ కసాయి కుటుంబం ఏదైతే ఉందో ఈ రోజు కూడా వాళ్ళు కావాలని చెప్పని అక్కడ లేని సమస్యని ఉన్నట్టు సృష్టించి పొలిటికల్ మోటివ్ తోటి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తుర్రు. వాస్తవాలు ఎవిడెన్స్ ఉంటే నేను డైరెక్ట్ గా మీడియా ముఖంగానే వాళ్ళకి సవాల్ విసురుతున్నా, నేను డాక్యుమెంట్స్ ఇస్తా, ఇది ఫేక్ డాక్యుమెంట్ అంటే వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకొని రండి.
అంటే అధికారులు ఏమైనా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి ఇట్లా చేస్తున్నారా?
అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అక్కడ ఉన్న చీఫ్ వార్డెన్ గారు కాదు ఎవరన్నా ఎవ్రీ ఇయర్ జరిగే ప్రాసెస్ ప్రకారం వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, అధికారులు తీసుకున్న డెసిషన్. ఇప్పుడు జనరల్గా ఎలక్షన్ కోడ్ లేకపోతే ప్రతి అంశాన్ని కూడా ఏంటంటే చర్చించి మాట్లాడే ఒక ఆస్కారం ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ జరిగే ఎవ్రీ ఇయర్ సమ్మర్ వెకేషన్ అనేది ఆ టైంలో యూనివర్సిటీ స్టార్ట్ అయినప్పుడే ఇస్తారు. సర్క్యులర్ ఇచ్చినప్పుడు 15 రోజులు సమ్మర్ వెకేషన్ ఉంటుంది. కాకపోతే అందులో ఏదైతే పాయింట్ వాళ్ళు మెన్షన్ చేసిరో లాస్ట్ ఇయర్ కూడా అదే మెన్షన్ చేసారు కదా అని చెప్పి వాళ్ళు సేమ్ సర్క్యులర్ అక్కడ ఉన్న చీఫ్ వార్డెన్ గారు రిలీజ్ చేశారు. దానికి కూడా దాన్ని తప్పని చెప్పి వారిపైన వారికి సంబంధించి వారికి షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేసింది. ఎవరైతే చీఫ్ వార్డెన్ గారికి దానిపైన షోకాజ్ నోటీస్ ఇష్యూ చేసి ఎక్స్ప్లెనేషన్ కూడా అడగడం జరిగింది.
లేని సమస్యను ఉన్నట్టుగా చిత్రీకరించినందుకే ఆయనను సస్పెండ్ షోకాజ్.
అంటే మీకు అదే ఇప్పుడు లాస్ట్ టైం ఉన్నదాన్ని దాన్ని సంప్రదించి దానికి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో వైస్ ఛాన్సలర్ గారితో చర్చించి సర్క్యులర్ ఇవ్వాలి కాబట్టి, చర్చించి వారు సర్క్యులర్ ఇవ్వాలి కాబట్టి వారికి షోకాజ్ ఇష్యూ చేశారు. వాళ్ళు చర్చించి సర్క్యులర్ ఇష్యూ చేసింటే వారికి ఇవ్వకపోతుండే. సో దానికి వారు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, దానిపైన తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం. సరే కనీసము సరే అట్లీస్ట్ ఈరోజు వాళ్ళు చెప్పడం వలన ఈరోజు వాళ్ళు చేసిన తప్పేంది, వారు ఏ రకంగా దొడ్డదారిన విద్యార్థులని మోసం చేస్తారో మాకు కూడా చెప్పే ఒక అవకాశం కలిగింది. కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా మాట్లాడలే, ఒక్కరోజు కూడా ఈ సమస్య పైన మాట్లాడలే. 10 సంవత్సరాల సమ్మర్ వెకేషన్ టైంలో ఒక్కసారి కూడా మెస్సును తెరవలే, విద్యార్థులకి భోజనం పెట్టలే. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ మొత్తం అన్ని యూనివర్సిటీలో సమ్మర్ వెకేషన్ హాలిడేస్ ఉన్నప్పటికీ కూడా మెస్ ఫెసిలిటీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలా మంది మీడియా సోదరులు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. సమ్మర్ వెకేషన్ టైంలో జనరల్ గా యూనివర్సిటీస్ లో మెస్ బంద్ ఉంటుంది, హాస్టల్ అవైలబుల్ ఉన్నా జనరల్ గా మెస్ ప్రొవిజన్ ఇవ్వరు. కానీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా డెసిషన్ తీసుకొని, లేదు విద్యార్థులు చదువుకుంటారు, ఇంటికాడికి పోవాలన్నా బయట ఈ ఎండకి పోయి బయట తినాలన్నా కూడా ఇబ్బంది పడతారు, మెస్ పర్లేదు మెస్ కూడా ప్రొవిజన్ ఇవ్వండి అని చెప్పి ఇమీడియట్ గా సర్క్యులర్ కూడా రిలీజ్ చేసారు. ఇది సర్క్యులర్ ఇదేదో నేను మాట పరంగా చెప్పేది కాదు, ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్టర్ గారు సంతకంతో ఇచ్చిన సర్క్యులర్. సో ప్రభుత్వము విద్యార్థుల పట్ల, యువకుల పట్ల ఎంతో చిత్తశుద్ధితోటి వాళ్ళ గురించి ఎంతో పెద్ద మనసుతోటి ఆలోచిస్తుందో ఇది అందరూ గమనించాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.